Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే, మండే రోజు ఈవినింగ్ పూట నేను ఏమేమి పనులు చేశానో వీడియోలో మీకు చూపిస్తాను. నేను సరుకు మొత్తం పోయటం అయిపోయిన తర్వాత చేసిన పనులు అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. నేను ఈవినింగ్ పూట మా పాప రాగానే నేను అంట్లయి తోమేసేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు తోమేసేస్తాను, పక్కన పెట్టేసి అటు పెట్టాను అనమాట. టిఫిన్ అవ్వంగానే మార్నింగ్ పూట ఒకసారి తోముతాను. అలాగే పాప లంచ్ బాక్స్లో అవన్నీ తీసుకొని వచ్చినాక ఒకసారి తోమేస్తాను. నైట్ పూట తోమేస్తాను అనమాట. ఇలా షింక్ కిచెన్ ప్లేట్ మొత్తం శుభ్రంగా సబ్బుతో కడిగేసేసిన తర్వాత అంట్లయి తోమేసేసి పెట్టేశాను. తర్వాత మా హస్బెండ్కి కాఫీ ఇచ్చాను. డైలీ కాఫీస్ అనేవి కాఫీ మాకు ఎక్కువ అలవాటు అండి, కాఫీలు కానీ టీ కానీ. అలాగే మా పాపకు కూడా పాలు కలిపిచ్చేసాను. తను ఈలోపు బుక్స్ అన్నీ తీసి పక్కన పెడుతుంది వర్క్ అయి రాయటానికి. తను డైలీ వచ్చేసరికి తనంతట తానే వర్క్ రాసేసిద్ది. ఫోర్కి అలా మొదలుపెట్టేసిద్ది అనమాట. తను త్రీ థర్టీకి వస్తే ఫోర్ థర్టీ కల్లా వర్క్ అనేది మొదలుపెట్టేస్తుంది. తన డైరీస్ ఓపెన్ చేసి బుక్స్ అన్నీ పక్కన పెట్టి ఉంచిద్ది అనమాట. ఏమేమి సబ్జెక్ట్స్ వర్క్స్ ఉన్నాయా అనేసి నేను చూసి తనకి చెప్తూ ఉంటాను. పైగా ఇప్పుడు తనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ ఏయో ఉన్నాయి కదా, అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా తన్ని ప్రిపేర్ చేపిస్తూ ఉన్నాను. మ్యాథ్స్ ఎగ్జామ్ అనేసరికి వీళ్ళకి ఇప్పుడే అసెండింగ్ ఆర్డర్స్, డిసెండింగ్ ఆర్డర్స్ ఇవన్నీ పెడుతున్నారు. మనకేమో మన టైంలోనేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో వచ్చాయి. అలాంటిది వీళ్ళకి ఫస్ట్ క్లాస్ నుంచి మొదలు పెట్టేస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళకి ఎలా అర్థమవుతాయో ఏంటో మనకు ఆ టైంలోనే అర్థమయ్యాయి కాదు. ఇలా తనకి మొత్తం ascending orders, descending orders, before numbers, between numbers ఇవన్నీ ఎగ్జామ్స్లో ఉన్నాయి అనేసరికి అవన్నీ ప్రిపేర్ చేపిస్తున్నాను అనమాట. తను మా పాప అయితే ఎక్కువ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది బిఫోర్ నెంబర్స్ రాయటానికి. బిట్వీన్ నెంబర్స్, ఆఫ్టర్ నెంబర్స్ ఈజీగానే రాసిద్ది, కానీ బిఫోర్ నెంబర్స్ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే అసెండింగ్ ఆర్డర్ రాసింది కానీ డిసెండింగ్ ఆర్డర్ రాయలేకపోయిందనమాట. తనకి ఎక్కువ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే రాసిద్ది, లేకపోతే మర్చిపోతూ ఉండిద్ది అనమాట. అందుకే మ్యాక్సిమం ఇలా రఫ్ నోట్ బుక్స్లో ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాను. అలాగే తన వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాక డైరీ సైన్ చేసేసానండి. అలాగే మార్నింగ్ బట్టలు పోయేసరికి ఈవినింగ్ పూట వేసాను అనమాట. ఈవినింగ్ పూట వేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఆరేసేసాను. అలాగే కొబ్బరి చిప్పలు వేస్ట్గా అయిపోతున్నాయి అని చెప్పి కొబ్బరిలో చేద్దామని మొదలు పెట్టానమాట. కొబ్బరి చిప్పలు ఇలా నేను కట్ చేద్దామని చూస్తే రాకపోయేసరికి మా హస్బెండ్కి ఇస్తే మా హస్బెండ్ కట్ చేసి పెట్టారు. కొబ్బరిలో అయితే నేను ఎప్పుడు చేయనండి, ఎప్పుడో ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయింది. నేను మ్యాక్సిమం బయటే తెప్పిస్తాను, ఓ డబ్బాల్లో తెప్పిస్తాను అనమాట. అంటే మా హస్బెండ్ చాక్లెట్ల డబ్బాలు అవి వేస్తారు కదా, వాటిల్లో తక్కువ రేటుకి వస్తాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటాయి, అవి ఇంట్లో చేసిన లాగానే ఉంటాయి. అందుకే ఎప్పుడు చేయలే. ఈసారి ఏంటంటే ఇవి వేస్ట్ అయిపోతున్నాయిలే అని చెప్పి ట్రై చేశాను, బాగానే వచ్చింది కాబట్టి. కానీ వంటలు చేయటానికి రాలేదనమాట. మా హస్బెండ్ కొబ్బరి ముక్కలు కట్ చేస్తూ ఉన్నారు. అలాగే మా పాపకి దానిమ్మ గింజలు ఒలిసిద్దామని ఒలిసిస్తున్నాను అనమాట.
తను ఇంట్లో ఉంటే మాత్రం ఫ్రూట్స్ తింది. ఇవి తినడానికి ఎంత కష్టమో ఇంటి దగ్గర. కొంచెం తిని మళ్ళీ మాకే ఇచ్చేసింది అనమాట. స్కూల్కి అయితే డైలీ పెట్టి పంపిస్తాను, కానీ ఇంటి దగ్గర అయితే చాలా తక్కువ తినిద్ది. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోగానే బట్టలన్నీ ఆరేసేసేసి ఇంకా కొబ్బరిలో చేయాలైతే చేయటానికి ట్రై చేశానండి. కానీ కొబ్బరిలో చేయటం చాలా కష్టమని ఇప్పుడే తెలిసింది. మ్యాక్సిమం నాకు ఎప్పుడూ చేయను అలాంటివి చేశాను, చాలా కష్టం అనిపించింది అనమాట. అవి అది కూడా యూట్యూబ్లో చూసే చేశాను, నాకు రాదు. ఇలా మా హస్బెండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసాను. అంటే పూజ చేసేటప్పుడు పసుపు కుంకాలు అవి పెడతా ఉన్నాం కదా, అవి శుభ్రంగా వాష్ చేసేసి ఇలా మెత్తగా చేసేసాను అనమాట. మనం లెక్ మామూలుగా అయితే తురుముతారు కదా, కానీ ఇక్కడ మిక్సీలో వేస్తే ఈజీగా ఉంటుందని వేసేసాను అనమాట. అలాగే బెల్లం ఎంత తీసుకోవాలో రఫ్గా తీసేసుకున్నాను, కొంచెం ఎక్కువైనట్టే అనిపించింది. ఇలా రెండు మిక్స్ చేసేసి గ్యాస్ మీద పెట్టేశానండి. కొంచెం సేపు అంటే కొబ్బరిలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయేదాకా మనం గ్యాస్ మీదే ఉంచాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. బెల్లం ఎక్కువ అయ్యేసరికి మరీ తీయగా అనిపించింది. టేస్ట్ అయితే బాగానే ఉంది, మరీ తీసేసేటట్లేదు. కాకపోతే ఏంటంటే చెక్కలాగా వచ్చింది. రౌండ్గా ఉండలు చేయడానికి కుదరపోయేసరికి ఇంకా ప్లేట్లో చెక్కలాగా చేసేసాను అనమాట. మధ్య మధ్యలో కలిగి పెడతా ఉన్నాయండి. అలాగే నేనైతే యాలక్కాయలు తీసుకొని యాలక్కాయలు వేసాను. నేను మ్యాక్సిమం యాలక్కాయలు గింజలు తీసి వేస్తాను. అందరూ ఏమో మామూలుగా కొట్టేసేసి మెత్తగా అయినాక వేస్తాను. నేను ఏంటంటే గింజలు వేస్తాను, అలా అయినా టేస్ట్గానే ఉంటుంది. ఇలా వచ్చింది కొబ్బరి లౌజు ప్లేట్లో పెట్టానండి. ప్లేట్లో చెక్కలాగా వేసేసాను. చెక్కలాగా వేసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసాను. అలాగే మా హస్బెండ్ ఫోర్ డేస్ సరిపడా కూరగాయలు అవన్నీ తెస్తే సర్దేసేసానండి. మార్నింగ్ మా సరుకు పోయటం అయిపోయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని చేసిన ఈవినింగ్ పనులండి ఇవన్నీ. మా పాప బీట్రూట్ ఇవన్నీ తెప్పిమంటే తెప్పించాము. ఏంటంటే తనకి నచ్చిన కూరగాయలే తెప్పిస్తామండి మ్యాక్సిమమ్, ఎందుకంటే తను ఎక్కువ తిందనమాట. అందుకని చెప్పేసి తనకు నచ్చినవి తెప్పించి వేస్తానమాట. ఇలా కరివేపాకు వచ్చేసరికి ఇలా ఐస్ క్రీమ్ డబ్బాలో స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇలా ఈ ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి సరిపడా ఒకేసారి తెచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మాకు కూరగాయలది దగ్గర కాదండి, అందుకని చెప్పేసి దూరం అని నాలుగు రోజులకి ఐదు రోజులకి సరిపడా తెచ్చేస్తారనమాట. ఇలా మొత్తం సర్దేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. అలాగే మా పాపకి సెవెన్ థర్టీకి ఎయిట్ లోపే అన్నం పెట్టేస్తానమాట. తను తినేస్తూ ఉంది. ఈలోపు నేను కూరగాయలు అవన్నీ సర్దేసేసి పక్కన పెట్టేశాను. కొబ్బరిలో చేయటానికి నాకు దగ్గర దగ్గర వన్ అవర్ దాకా పట్టిందండి. ఇలా ఒక్కొక్క ఐటెం కూరగాయల కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా నా ఈవినింగ్ మొత్తం నేను చేసిన పనులండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి.
మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇక్కడ కూరగాయలన్నీ సర్దేశానండి. అలాగే బంగాళదుంపలు చామదుంపలు సర్దాలన్నమాట.